Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే ఛానల్ లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే ఈరోజు లేట్గా తీస్తున్నాను అనమాట. ఇప్పుడు టైం నైన్ థర్టీ అయింది. సో ఈరోజు ఏంటంటే సో వెనస్డే రోజున అమావాస్య కదా, మాకు పక్కన టెంపుల్లో జాతర జరుగుతుంది. సో ఇంకా నైవేద్యం అది పెట్టుకోవడం లేట్ అయిపోయిందనమాట. దానికోసం ఇంకా తీయలేదు వ్లాగ్, ఇంకా తీయడాలని అనిపించలేదు, ఫాస్ట్గా పని కంప్లీట్ చేసేసుకుందాం అనేసి. సో
సో ఇప్పుడైతే నైవేద్యం పెట్టేశానండి. సో బూరెలు తింటున్నాను అనమాట. ఇది వచ్చేసి వెనస్డే రోజున. సో ఇంకా ఆకలేస్తుంది, బూరెలే తినేసాను. టెంపుల్కి వెళ్ళి వచ్చేసాను. సో అమ్మవారికి అయితే శారీ పెడదాం అనుకున్నాను, పెట్టేశాను. సో ఆ టైంకి అది అవుతుందా లేదా, చాలా అంటే ఒక్కొక్కసారి మనం అనుకున్నా అది అవ్వదు. సో ఎలా పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది అనమాట. టైంకి అయితే అన్నీ సమకూరాయి. సో టా పెట్టేశాను అనమాట. అమ్మవారి దయ మన మీద ఉండాలి. సో పెట్టేశాను, మంచిగా దర్శనం కూడా అయింది. ఈవినింగ్ టైంలో అయితే అసలు ఖాళీ ఉండదు. నేను వెళ్ళేటప్పటికి అస్సలు కా ఖాళీగా మంచిగా అయింది. నేను వచ్చేసేటప్పటికి క్రౌడ్ ఎక్కువైపోయింది అనమాట. పక్కనే కాబట్టి ఒక టెన్ మినిట్స్లో వెళ్ళి వచ్చేసాను. సో ఏంటి అమ్మ ఏమో ఉప్మా పంపించింది అనమాట. ఎందుకంటే నేను ఇంకా ఈ నైవేద్యం అది పెట్టుకునేటప్పటికి టిఫిన్ చేసుకోను అనేసి పంపించింది. కానీ నేను ఈ మధ్య మార్నింగ్ టిఫిన్ తినడం మానేశాను. సో ఎందుకంటే టీ తాగి పనులు అవి చేసేటప్పటికి టెన్ అయిపోతుంది, ఇంకా డైరెక్ట్ లంచ్ అటాక్ అనమాట. సో ఈరోజు అయితే ఆకలేస్తుందని బూర్లు, ఎందుకంటే మండే రోజున కూడా సో ట్యూస్డే రోజున కూడా నైట్ లంచ్ చేయను, మండే ట్యూస్డే ఇవన్నీ. అందుకని మార్నింగ్ అయితే కడుపు కాలుతుందనమాట. అందుకని బూరెలు తింటున్నా. పూ అది గుడికి వెళ్ళి వచ్చేసాను కదా. సో నైవేద్యం ఇంటి దగ్గర పెట్టింది టెంపుల్లో ఇచ్చేస్తాం అనమాట. ఇచ్చేసిన తర్వాత కొబ్బరికాయ, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, నాకు గాజులు కూడా ఇచ్చారనమాట. సో వేసేసుకున్నాను. ఆ వెంటనే నాకు రెడ్ గ్రీన్ పసుపు వేసుకోవడం ఇష్టం చాలా. సో వేసు వేయించుకున్నాను, బట్ అవి నిండు అవి లేవు ఇప్పుడు, అందుకోసం ఇవి వేసుకోలేదనమాట. ఈరోజు మళ్ళీ తె తెచ్చుకుని వేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు కర్రీ వచ్చేసి ఈరోజు చేపల పులుసు అనమాట. సో ఇంకా ఏంటి ఏదో చేశాను. సో ఏంటది నాకు కనిపించట్లే. మనకి నైవేద్యంలోను సో శనగపప్పు ఉడికించుకుంటాం కదా, ఆ వాటర్ అయితే రసం పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు అమ్మమ్మ పెట్టేది, సో తర్వాత మా అమ్మ పెట్టేదనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో కొంచెం చింతపండు గుజ్జు వేసుకొని ఆ చింతపండు గుజ్జు నానబెట్టేసుకుని ఆ రసాన్ని కొంచెం వేసుకొని ఇంకా టమాటాలు, బెండకాయ, మనకి ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ వేసుకొని కొంచెం బెల్లం వేసుకొని అవి బాగా మరిగించుకుని కొత్తిమీర అది వేసుకుని తర్వాత పోపు పెట్టుకుంటే ఆ రసం చాలా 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 బాగుంటుంది అనమాట. నాకు చాలా ఇష్టం ఆ రసం పెట్టుకున్నాను. ఈరోజు చేపల పులుసు తర్వాత కూడా రసం పెట్టుకున్నాను. ఆ మెంటాలిటీ అనమాట. అంటే చేపల పులుసు నచ్చకపోతే సో రసం వేసుకుని తినేయచ్చు, ఆమ్లెట్ వేసుకొని నైవేద్యం పెట్టుకుని నాన్ వెజ్ తినేస్తాము. సో మనకి వారాలు ఏమి ఉండవు అనమాట. నైవేద్యం అంటే మనకి సో యాక్చువల్గా నైవేద్యం పెట్టుకుంటే కోడి అది కూడా వండుకుంటారు. బట్ నేనైతే అలాంటి ఏమీ పెట్టలేదు. సో నైట్ కరివేపాకు కడిగేసి పెట్టాను మూత పెట్టేసి. సో అది మళ్ళీ కిచెన్ నుంచి ఇలా ఎండలో పెడుతున్నాను అనమాట. మరీ ఎండలో బగబగమంటే ఎండలో అయితే అది ఎండిపోతుంది. కాకపోతే ఈ స్ట్రైనర్తో అసలు ఎందుకు అవ్వట్లేదు, క్లాత్ వేసి పెడదామంటే సో మళ్ళీ ఎందుకు అంత ప్రాసెస్, సర్లేక తడిగా ఉన్నా సరే వాడేసేదే కదా, డైలీ యూజ్ చేసేదే కదా అనేసి ఇందులో కొంచెం తీసి ఏంటంటే పోపులకి నాకు డైలీ పోపు పోపులకి కరివేపాకు లేకపోతే అస్సలు ఒక్కరోజు కూడా గడవదనమాట. సో అందుకే స్టాక్ పెట్టుకుంటాను ఎక్కువ. ఎందుకంటే నేను ఏదో స్నాకో రసమో లేదా కర్రీయో ఏదో ఒక దానికి కరివేపాకు డైలీ యూజ్ ఉంటుంది అనమాట. సో కొంచెం అయితే కరివేపాకు పొడి చేద్దాం అనుకుంటున్నాను, అది నేను చేసి పెట్టుకుంటాను అనమాట. నాకు చాలా చాలా ఇష్టము పొడి అయితే నేను తింటాను వేడివేడి అన్నంలో కానీ, కర్రీ నచ్చినప్పుడు, కర్రీ లేనప్పుడు, నచ్చినప్పుడు కూడా తినడానికి బాగుంటుంది. సో ఈరోజు అయితే యమ్మీ యమ్మీ అని చేపల పులుసు, అది కూడా షార్ట్ వీడియో పెడతానండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందనమాట. సో నేను కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను ఈరోజు. సో చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. కాకపోతే నువ్వు వాయిస్ మాట్లాడాను కానీ టెంపుల్ దగ్గర నిన్న నైట్ జాతర అయింది కదా, ఈరోజు కూడా ఉంటాయన్నమాట అది. సో గుడి దగ్గరికి బాజాలతో వస్తారు, ఆ సౌండ్కి అస్సలు వినిపించట్లేదు అనమాట. చేపల పులుసు అయితే ఏంటి నెల్లూరు నెల్లూరు స్టైల్ పెట్టాను. అది అంటే పెద్ద వెరైటీ ఏం కాదు, మెంతులు ఆవాలు ఆ మసాలా పొడి చేసుకుంటే ఆ పొడి ఇందులో వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. అలాగే నాకు మామిడికాయ ముక్కలు చాలా ఇష్టం అండి. ఆ మామిడికాయ ముక్కలు టమాటా ముక్కలు పెద్ద పెద్ద స్లైసెస్ కింద కట్ చేసి వేసుకున్నాను. నాకు ఇష్ట నచ్చినట్టు పెట్టుకున్నాను అనమాట చేపల పులుసు. అలా అయితే తినబుద్ధి అవుతుంది. నాకు మసాలా గ్రైండ్ చేసి ఆనియన్స్ పేస్ట్ నాకు ఎందుకో పచ్చి వాసన స్మెల్ వస్తుంది అనమాట ఇప్పుడైతే. సో వన్ వీక్ నుంచి అసలు బుర్రకి నూనె పెట్టలేదండి, ఇంకా ఫుల్గా ఆయిల్ పెట్టేసి జడ వేసుకున్నాను. అందుకే డ్రెస్ ఎలా ఉన్నా ఫేస్ అలా ఉందన్నమాట. హెయిర్ హెడ్ బాత్ చేస్తేనే అది ముందుకు ఉంటుంది. సో ఆయిల్ పెట్టామంటే అది ఒక అర ఎకరం ఎగిరిపోతుంది అనమాట. సో అది సో ఫేస్ అయితే జిడ్డుగా ఉన్నదంటే అలా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడైతే పొడి అయితే రెడీ అయిపోయిందండి. షార్ట్ వీడియో పెడితే అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు. సో నాకు అందుకోసమే నాకు కరివేపాకు పొడి అంటే చాలా ఇష్టం. స్పైసీగా వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. సో పిల్లలు ఎలాగో తినట్లేదు, సో కొంచెమైనా మనకు అలవాటు చేస్తే బాగుంటుంది. దా సో వాళ్ళు తినకపోయారు అనుకోండి, నేనే తినేస్తాను అనమాట. సో ఆ పొడి ఇష్టం నాకు. సో పులుసు కూడా ఇష్టమే, కాకపోతే పొడి ఇంకా ఇష్టం. సో కరివేపాకు ఎక్కువ ఉందని చేసేసాను అనమాట. సో ఇప్పుడైతే టేస్ట్ చూసేస్తాను. సో పొడి పెట్టుకుంటానా, పొడి పెట్టుకుని చికెన్ కూడా టేస్ట్ చూద్దాము. నేను ఆ రోజు సండే రోజున ఏమైందంటే, సో నేను ఏమో ఫంక్షన్కి వెళ్ళానండి. సో ఈవినింగ్ ఏమో గుర్తులేదు, ఇంకా అందుకోసం అలానే చికెన్ మర్చిపోయాను అనమాట. తర్వాత మండే ట్యూస్డే అంతే అలా అయిపోయింది. సో ఇంక ఈరోజు వెనస్డే పొడి ఎలాగా చేసుకున్నానో దానికి కాంబినేషన్ సో పచ్చడి పెట్టుకుంటే బాగుంటుంది అన్నట్టుగా పచ్చడి అయితే పెట్టుకున్నాను అనమాట. అది కూడా సాల్ట్ ఎక్కువైందని మా వాళ్ళు తిట్టారు నన్ను. సో కాకపోతే అది ఊరే కోల్ది కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. That taste అయితే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. వే అన్నంలో తింటేను. సో ఎండలో పెట్టానండి టూ డేస్, అసలు ఏమీ అవ్వకుండా ఆయిల్ పైకి తేలి చాలా బాగుంది. నేను కొంచెం క్రిస్పీగా వేయించేసాను చికెన్, దానివల్ల ఏంటంటే మనకి పాడవ్వదు. సో గ్రేవీ కూడా ఎక్కువే ఉంది. మాకు కావ రైస్లో కలుపుకోవాలంటే గ్రేవీ ఉండాలి. సో అది నేను షార్ట్ వీడియో పెట్టాను. సో ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారనమాట. చికెన్ పచ్చడి అయితే టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. సో నాకు ప్రాన్స్ కూడా పెట్టాలని ఉంది, కాకపోతే ఈ సమ్మర్లో అంత రిస్క్ చేయదలుచుకోలేదు. సో ఎలాగో అమ్మ ఆవకాయ పెడతానని చెప్పింది, సో నో ప్రాబ్లం. ఇంకా అమ్మ ఆవకాయ మాగాయ పంపిస్తుంది కాబట్టి మనకి పచ్చళ్ళ వ్యాపారం మనకు అవసరం లేదండి. ఏదైనా లెమన్ పికిల్ కొందామని చూస్తున్నాను. మా పెద్దోడికి లెమన్ అంటే ఇష్టం అనమాట, నాకు కూడా ఇష్టం, ఎందుకంటే పప్పుల్లో తినడానికి బాగుంటుంది. మనకి అంతా పులుపు కారాలు తప్ప స్వీట్లు ఎక్కువ మనకి హాట్ బేరం అనమాట మంది. సో మా వారికి ఏమో స్వీట్ ఇష్టం, డిఫరెంట్ వేరియేషన్స్ అనమాట. సో కంచం కనిపిస్తలేదు కదా, కంచం పెద్దగా ఉంది. సో నేను తినేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు చికెన్ పచ్చడి కన్నా కరివేపాకు పొడి నిజంగా నాకు అదే నచ్చుతుంది. నాకు వెజ్ ఐటమ్సే నాకు చాలా ఇష్టం అనమాట తినే దాంట్లో. సో నాకు బాగా ఇష్టం. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching, bye. Taste అయితే సూపర్.